చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. విభూతి ధారణతో కరమున కపాలముతో, కంఠాన నాగులతో అస్థికల మాలలతో ఆకాశమంతెత్తు వ్యాపించిన శివ,
వ్యాపించిన శివ వ్యాపించిన శివ,
అన్ని లోకాలను పాలించే పరమేశ,
పాలించు పరమేశ పాలించు పరమేశ.
నామదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా.
ఈ ఒక్క జన్మే కాదు, కోటి జన్మలు ఎత్తిన ఆ శివసేవా భాగ్యానికి చాలవు. అంతటి మహాకరుణ కటాక్ష వీక్షణాలు కలిగినటువంటి బోళాశంకరుడు మన శంకరుడు. నేనైతే సంవత్సరమంతా ఈ ఒక్క శివరాత్రి కోసం ఎదురు చూస్తూ ఉంటాను. శ్రీ రాజరాజేశ్వరీ సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం పాదగయ మహాపుణ్యక్షేత్రం కలిగి ఉన్నటువంటి పీఠాపురంలో జన్మించడం నా అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఆ స్వామివారికి జరిగేటువంటి నిరంతర అభిషేకాలు, పూజలు శ్రీ కుక్కుటేశ్వర భక్తి ఛానల్ ద్వారాగా మీ అందరికీ అందించే భాగ్యాన్ని నాకు అనుగ్రహించినందుకు ఆ కుక్కుటేశ్వర స్వామి వారికి ప్రణమిల్లుతూ, అలాగే ఆ కుక్కుటేశ్వర స్వామి, రాజరాజేశ్వరి మాత, శ్రీ పురుహూతిక అమ్మవారు, శ్రీపాద శ్రీవల్లభ స్వామి, శ్రీ దత్తాత్రేయ స్వామి వార్ల దివ్య కరుణా కటాక్ష వీక్షణాలు మా ప్రేక్షకులందరిపైన వర్షించాలని ఆశిస్తూ ఓం నమః శివాయ.
ఓం నమః ఓం శివః ఓం భవః హరిహరః.